Hi friends, welcome to my channel. Night అంతా వర్షం పడ్డది. ఇప్పుడైతే పడ్డ నీళ్ళు అన్నీ కూడా ఎండిపోయినాయి. సడన్గా ఈరోజు చాలా రోజుల తర్వాత వర్షం పడ్డది నైట్. ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా విచ్చుకుంటాయో. ఇది ఆఫ్ వైట్ వచ్చేసి నాకు చాలా ఇష్టం అనమాట. పెట్టిన దగ్గర నుంచి ఫ్లవర్స్ అయితే, అంటే ఒక్కటి కాదు దీనికి, అయితే రెండన్నా మూడన్నా అయితే కానీ లేకపోతే మొత్తానికి కావు. అయితే ఖచ్చితంగా ఒక ఫ్లవర్తో పాటు ఇంకొక ఫ్లవర్ ఖచ్చితంగా అవుతుంది అనమాట. మొగ్గలు కూడా ఒకటేసారి వస్తాయి దీనికి. ఇది నాటు గులాబీ. ఇది వచ్చేసి వైట్ రోజ్. ఇది కూడా ఇది వైట్.
పాతేకలు. ఓహోహో.
ఓహోహో. ఇక్కడ వచ్చేసి మనకి ఆకుకూరలన్నీ చాలా బాగా పెరుగుతున్నాయి. విత్తనాలు
మమ్మీ నీళ్ళు తెచ్చి, నీళ్ళు నీళ్ళు తెచ్చి.
ఎందుకు
అప్ప గాడ్.
ఆగు కొంచెం సేపు. చూసారా మనకి ఆకుకూరలు వేసిన తర్వాత ఎంత బాగా గ్రోత్ అయ్యాయో. పాలకూర కూడా మంచిగా ఎక్స్పెక్ట్ చేయలేను మంచిగా వస్తుందని. పాలకూర కూడా బాగా వస్తుంది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇట్లా ఆకులు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి కదా. ఇదంతా ఒక రకం తోటకూర. అండ్ ఇది ఒక రకం, ఇది ఒకటి డిఫరెంట్. రెండు రకాల తోటకూరలు వేసాను. ఇందులో వచ్చేసి టమాటా ఇంకా బీట్రూట్ వేసానమాట విత్తనాలు. మనం టమాటా ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత ఇంకా ఈ బీట్రూట్ ఉంటుంది. ఇంకా మనం ఇందులో వచ్చేసి మధ్య మధ్యలో రాడిష్ వేసాము. చూసారా, ఇది రాడిష్ అనమాట. రాడిష్తో పాటు మనకి ఇందులో 2 బెండకాయలు వచ్చాయి, బెండకాయ చెట్టు. ఇప్పుడు మన గార్డెన్లో వచ్చేసి వంకాయ చెట్లు అన్నిటికీ పూత స్టార్ట్ అయిందనమాట.
మమ్మీ తిరగమ్మా.
చూసారు కదా, అన్నిటికీ పూత స్టార్ట్ అయింది.
మమ్మీ నీళ్ళు, మమ్మీ నీళ్ళు, నీళ్ళు మమ్మీ.
ఇప్పుడు మళ్ళీ మనకి గ్రోతింగ్ కూడా చూసారా. నిన్న నేను స్ప్రే చేశాను అనమాట, నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. ఈ వైట్ కలర్ పురుగు ఉంది కదా, ఇది
బింజలు బింజ
దీని ఏమంటారు దాని పేరు కానీ, ముందు ఆల్రెడీ స్ప్రే చేసిన 15 డేస్ 20 డేస్ అవుతుంది. అప్పుడు మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అది బాగా స్ప్రెడ్ అయిన ఉండే. అసలు చాలా ఎట్లా అంటే అట్లా ఫుల్గా కొట్టేసాను చెట్టు మొత్తం. ఏయ్ పట్టుకోకు, ఇంకా అక్కడక్కడ ఉంది. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ స్ప్రే చెయ్యాలి, ఎందుకంటే వాటి వల్లనే. ఇక్కడ చూసారా, ఇదిగోండి, ఇది వేరేది.
మమ్మీ చిన్నది చిన్నది
చూసారు కదా, చెట్టు పెట్టడమే కాకుండా అటు ఏంటంటే పురుగు పట్టకుండా చూడడం ఇంకొక ప్రాబ్లం అనమాట.
చిన్నది.
ఏంటి మనకి ముందు మిరపకాయ చెట్టుకి కూడా చాలా పురుగు వచ్చింది.
మమ్మీ చిన్నమ్మా.
సరే ఒక నిమిషం రా, దా టమాటాలు హార్వెస్ట్ చేద్దాం దా. ఇక్కడ ఉన్నాయి టమాటాలు తెంపు, కొన్ని అయితే ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం. గ్లాస్ అక్కడ పెట్టు,
అబ్బా
దా ప్లేట్ తీసుకొని వచ్చేసి. నేను తెంపాలా నువ్వు తెంపుతావా? నువ్వా ఏడుస్తున్నావు, తెంపు. తెంపు.
ఓకే.
దాని పేరేంటో తెలియదు కానీ అదొక్క రకం పురుగే మొత్తం స్ప్రెడ్ అయిపోయిందనమాట.
మమ్మీ
తెంపు, ఏం కాదు, తెంపేసేయి, చెట్టు పై నుంచి తెంపేసేయి.
వద్దు మమ్మీ, వద్దు మమ్మీ.
సరే
చూడండి,
తెంపు మరి.
చిన్నది
ఇది 4th time మనము ఆ చెట్టు నుంచి తీసుకోవడం. నెక్స్ట్ ఇంకా ఇవి పీకేసి వేరేది పెట్టాలి ఇంకా.
చెట్టు ఎంత? 1 2 3 3 ఉంది. 3 ఉంది మళ్ళీ. మమ్మీ
ఇది చూసారా, ఇలా పుట్లకాయ మళ్ళీ ఫీమేల్ ఫ్లవర్ వచ్చింది.
ఏది
దానికి పాలినేషన్కి కూడా వేరే మెయిల్ వచ్చింది, చెయ్యాలి ఆల్రెడీ.
ఏమన్నా ఏమన్నా చెప్పు.
నీకు అర్థం కాదు కానీ ఇది నిన్న చేశాను నేను పాలినేషన్. ఇంకొకటి కూడా విచ్చుకుంది, దానికి కూడా చేస్తే ఒక పని అయిపోతుంది. అందులో మరి ఎన్ని పొట్లకాయలు అయితే తెలియదు. ఇక్కడ ఒక టమాటో ఉంది.
Tomato tomato.
రా రా, ఇప్పుడు మనము ఏం చేద్దామంటే తోటకూర హార్వెస్ట్ చేద్దాం దా.
పూజ మమ్మల్ని తెంపింది, మమ్మీ తెంపింది.
వద్దు, అవి కొంచెం పెద్దగా అయినాక తెంపాలి, ఎట్లా అంటే అట్లా తెంపొద్దు.
మమ్మీ దొంగ పట్టుక దోడకు పట్టుక. మమ్మీ నువ్వు చేతి తెచ్చా.
సీజరా ఎక్కడికి వెళ్ళి తెస్తావు ఇప్పుడు? ఆగు, వద్దు.
మెల్లగా బబ్లీ. ఏ బబ్లీ, బబ్లీ. మనము ఇవి కొంచెం హార్వెస్ట్ చేస్తే ప్లేస్ లేక కూడా కొంచెము అవి పెరగడానికి కొంచెం ఫ్రీగా పెరగడానికి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది వాటికి.
అమ్మ తెచ్చింది తెచ్చేసా.
కట్ చేయి, కట్ చేయమ్మా, కట్ చేయి, కట్ చేయి. కింద పడేయకు,
చిన్న పాట.
పడేయకన్నా పడేయండి.
ఇది పాట.
అది పడి. Bubbly good girl.
మామ నిన్ను తినిపిస్తా. సో
చూసి చూసి ఆగాగు. అయ్యయ్యో, కజ్జి కజ్జి ఈడ కజ్జి, ఈడ ఇంకొంచెం ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా, ఈడ ఈడ కజ్జి.
గజన. ఏనా? ఏనా?
కజ్జి పెట్టు, కత్తిరి పెట్టు, అది ఇంకా ఈడ పెట్టు. తెరిచేది. Very good, very good.
మమ్మ ఇక్కడ ఇది.
కజ్జి, వెరీ గుడ్. ఇది ఇటు పడేసి
మామ ఇక్కడ తినిపించు గజన అమ్మయ్య. మమ్మ అయ్యో గచ్చేసా. అయ్యో నేను గచ్చ అద్దునే.
పట్టుకో, పట్టుకో, నువ్వు పట్టుకో బేటా, అటు పడుతుంది మట్టి.
అయ్యో
నువ్వు అటు ఇటు ఊ అనేసరికి అటు పడుతుంది. ఇంకా పెట్టు.
గజ్జిన నేను మమ్మీ చెప్పండి కదా.
మరి నీకు వస్తుందా మరి చేయడానికి చెప్పు.
నేను గచ్చేసాను. నేను పోతే మళ్ళీ నేను పొద్దున్నే బాయ్.
సరే నువ్వే కట్ చేయి, నువ్వే కట్ చేయి, నేనేం కట్ చేయ.
మళ్ళీ నేను గచ్చేసా. మళ్ళీ నేను ఒక్కటే.
నువ్వే కట్ చేయి. సరే కట్ చేయి, ఈడ పెట్టి కట్ చేయు.
అయ్యో పో
పట్టుకో, కింద కూర్చో, కట్ చేయి ఇప్పుడు.
పోవు.
ఓకే మమ్మ, చిన్న చిన్న చిన్నది. ఇదా? ఇదే. ఓకే.
ఇక్కడ కూడా ఉంది, హార్వెస్ట్ చేసేద్దాం.
అయ్యో.
ఇస్తా ఇస్తా, నీకే ఇస్తా.
అయ్యో. అమ్మయ్య. ఇదే గజ్జ.
కట్ చేయి, కట్ చేయి. పెట్టు.
ఇది గజ్జ.
పట్టుకో.
గజ్జ.
మట్టి ఉంది మా, కట్ చేయి.
అయ్యో. దేకు. అయ్యో. అమ్మయ్య, మట్టి. అయ్యో అయ్యో.
మట్టి అందులో పడకుండా చూడు.
అయ్యో. ఓకే.
ఓకేనా?
ఓకే. అయ్యో. అయ్యో. అయ్యో.
కట్ చేయి. ఇక్కడ కూడా ఉన్నాయి, దా సీజర్ పట్టుకొని రా.
అయ్యో అయ్యో.
ఇక్కడ కూడా తోటకూర ఉంది. ఆగా, మనం అక్కడక్కడ పడ్డాయి అనమాట. ఇలా వేసుకోవడం కూడా బెటర్. వాటిని అక్కడక్కడ పడితే ఇంకా బాగా పెరుగుతాయి.
ఆగి.
అది కట్ చేసి తీసుకున్నాను, కట్ చేయి.
అబ్బాయి.
మనకి అక్కడక్కడ తులసి చెట్టు ఎండిపోయి ఉండే అనమాట బాగా. ఎండిపోతే నేను అది ఆ విత్తనాలు తీసి ఇట్లా వేసాను.
మమ్మ, నేను
అన్నిట్లో వచ్చాయి చూడండి, ఎంత ఫ్రెష్ ఆకులు వచ్చాయి చూడండి. ఇది మార్నింగ్ మార్నింగ్ తింటే కూడా ఎంత హెల్త్కి మంచి, ఎంత స్మెల్ వస్తున్నాయో అన్నీ. ఒక్కొక్కటి ఎంత ఫ్రెష్గా పెద్ద పెద్ద ఆకులు ఎంత బాగా వచ్చాయో.
ఎందుకు తెంపుతున్నావు బొబ్బిలి? బబ్లీ గారండి. ఓకే బబ్లీ, ఈరోజు మన చిన్న హార్వెస్ట్ అనమాట. ఇదేనండి ఈరోజు చిన్న హార్వెస్ట్. మనం తోటకూర కట్ చేసుకున్నాం, మనం తోటకూర పప్పు చేసుకోబోతున్నాం. అండ్ తోటకూర పప్పు, ఓకేనా? మనకు ఒక 3-4 టమాటాలు చిన్న చిన్నవి వచ్చాయి. ఓకేనా? ఇప్పుడు మనం ఏంటంటే ఇంకా సెట్ చేసేది చాలా ఉంది గార్డెన్లో, ఎందుకంటే ఆల్మోస్ట్ మనం పెట్టినవి అన్నీ అయిపోయాయి. ఈ లైన్లో ఉన్న టమాటా చెట్లు అన్నీ పీకేసి మళ్ళీ కొత్తవి ఆ మొలకలు పెట్టాలన్నమాట. పెడితే మంచిగా మనకు ముందు ఎట్లా వచ్చినాయి కేజీలు కేజీలు అట్లా వస్తాయి. ఇంకా ఇక్కడ మిరపకాయలు తీద్దాం దా, మిరపకాయలు ఈడ కట్ చేసే అవసరం లేదు. కట్ చేస్తావా? చెయ్యి మండుతుంది. చూసారా మిరపకాయలు కూడా ఎంత బాగా వచ్చాయో. ఇవి ఇంకా అవుతున్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి. ఇదే అండి ఈరోజు అయితే వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, టాటా. ఓయ్ చాలు చాలు చాలు. అది తీసేస్తాను నేను. ఓకే అండి, బాయ్.